అమరావతిలో మంత్రి నారాయణ పర్యటించారు. పలు భవనాల నిర్మాణాలను ఆయన పరిశీలించారు. ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు ప్రధాన కార్యదర్శులు, న్యాయమూర్తులు, మంత్రులు కూడా పాల్గొన్నారు. ఏప్రిల్లో ఈ భవనాల నిర్మాణం పూర్తి అవుతాయని మంత్రి తెలిపారు. 4026 భవనాలను రాజధానిలో కడుతున్నట్లు చెప్పారు.
అటు ఐఏఎస్ ఆఫీసర్లకు సంబంధించిన బంగళాలు కానీ, మినిస్టర్స్ బంగళాలు, జడ్జెస్ బంగళాలను విజిట్ చేయడం జరిగింది. వర్క్ ఎంతో వేగవంతంగా జరుగుతూ ఉంది. ఏదైతే వాళ్ళు టార్గెట్ ఇచ్చారో మార్చి 31 కల్లా కంప్లీట్ చేసేటట్టుగా, ఏప్రిల్లో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేటట్టుగా ప్లాన్ చేశాము. ఆ విధంగా ఈరోజు తీసుకుంటే ఈరోజు మొత్తం అమరావతి క్యాపిటల్ సిటీలో అధికారుల కోసంగా మొత్తం 4026 బంగ్లాలు కావచ్చు, హౌసెస్ కడుతున్నాం. 4026. అందులో ప్రిన్సిపల్ సెక్రటరీస్కి ఒక 25, సెక్రటరీస్కి ఒక 90, మినిస్టర్స్కి ఒక 35, జడ్జెస్కి ఒక 36, 186 బంగ్లాలు ఇండివిజువల్ హౌసెస్. అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీకి 12 టవర్లతో 288 హౌసెస్ కడుతున్నాం. అదేవిధంగా ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్కి 6 టవర్లలో 144 హౌసెస్ కడుతున్నాం. ఎన్జిఓస్కి 21 టవర్స్లో 1968 హౌసెస్ కడుతున్నాం. అదేవిధంగా gazetted officer type 1, type 2 8 టవర్లలో 720 houses కడుతున్నాం. అదేవిధంగా గ్రూప్ డి ఆఫీసర్స్ 6 టవర్సు 720 మంది కడుతున్నాం. మొత్తం ఏదైతే ఇండివిజువల్ హౌసెస్ బంగ్లాలు కాకుండా 3840 అపార్ట్మెంట్ మోడల్లో హౌసెస్ కడుతున్నాం. సో బంగ్లాలు తర్వాత అపార్ట్మెంట్ మోడల్ కట్టే హౌస్ అన్నీ తీసుకుంటే 4026.